నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. చాలామంది మాస్టర్స్ చేయడానికి ఎనదర్ స్టేట్స్ వెళ్ళాలనుకుంటారు. సో ఎనదర్ స్టేట్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏ కన్సల్టెన్సీ వాళ్ళని మీట్ అవ్వాలి, ఎలా వెళ్ళాలి, అక్కడ ప్రోగ్రెస్ అంతా ఎట్లా ఉంటుంది, ప్రాసెస్ ఏముంటుంది, అట్ the time వెళ్ళిన తర్వాత మనకు అక్కడ జాబ్స్ ఉంటాయా, వెళ్ళిన తర్వాత వీళ్ళు మనల్ని వదిలేస్తారా, అసలు చాలా అంటే చాలా కన్ఫ్యూజన్లో పేరెంట్స్ అలానే ఇటు స్టూడెంట్స్ ఇద్దరు కూడా ఉంటారు. సో ఎంతోమంది తల్లిదండ్రులు అలానే వారి పిల్లల కలను సాకారం చేస్తుంది MPR global educations. So MS చేయడానికి ఎనదర్ స్టేట్స్కి వెళ్ళాలి అనుకునే వారికి వీరిచ్చే సపోర్ట్ ఎలా ఉంటుంది, అలానే వారి విషయంలో ఆ స్టూడెంట్స్ విషయంలో వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అనేది వారినే అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఎంఎస్ మాస్టర్స్ యుఎస్లోనే చేసి ఇక్కడికి వచ్చిన వ్యక్తి మనతో ఉన్నారు, మహమ్మద్ మిస్కిన్ గారు. వారితో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా జరిగింది మీ ఎడ్యుకేషన్ మొత్తం యుఎస్లో?
It's a fantastic, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి.
Okay.
Right from starting, After నా ఇంజనీరింగ్ అయిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ లెవెల్ మాస్టర్స్ చేద్దామా లేదా జాబ్లోకి వెళ్దామా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు why don't I go for higher education అన్న థాట్ వచ్చింది.
okay. ఓకే.
ఒకప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ సెలబ్రిటీస్ పిల్లలు లేదా ధనవంతుల పిల్లలు వెళ్ళేవారు. But right now because of lot of open market and lot of opportunities ఓవర్సీస్లోని నేనేంటంటే డిసైడ్ అయ్యాను, I want to do masters overseas అనేది. ఈ ప్రాసెస్లోని I have done lot of homework. నేను ఏ కంట్రీకి వెళ్ళాలి, ఏ యూనివర్సిటీకి వెళ్ళాలి, ఎక్కడ వెళ్తే బాగుంటుంది, ఆ ప్రాసెస్లో నుంచి వెళ్ళి కాలిఫోర్నియాలో నేను మాస్టర్స్ చేశానండి.
Okay.
Masters in computer science, specialization in network సెక్యూరిటీలో చేశానండి. ఈ ప్రాసెస్లో నేను కరెంట్ స్టూడెంట్స్కి ఏం సజెస్ట్ చేస్తాను అంటే, త్రూ మన ఆర్గనైజేషన్ ద్వారా any student who come to our organization, first నేను ఎవాల్యుయేషన్ అనేది స్టూడెంట్తో మాట్లాడతాను. ఆ స్టూడెంట్ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నాడు, ఏ ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాడు, ఏ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్నాడు, అది ఫస్ట్ నేను స్టూడెంట్తో మాట్లాడితే నాకు ఇవాల్యుయేషన్లోనే తెలుస్తుంది. Does he have that communication skills ఉన్నాయా, does he have that technical skills ఉన్నాయా, ఏమైనా బ్యాక్లాగ్స్ ఉన్నాయా ఆయన బ్యాక్గ్రౌండ్లోని, ఇవన్నీ ఇవాల్యుయేట్ చేసి రైట్ సజెషన్ అనేది మా ఆర్గనైజేషన్ నుంచి ఇస్తామండి.
సార్, చాలామంది మాస్టర్స్ చేయడానికి ఎనదర్ స్టేట్స్కి వెళ్ళాలంటే భయపడుతూ ఉంటారు. చాలామందికి ఏంటి అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయి ఉండొచ్చు, లేదంటే కొంతమంది విలేజెస్ నుండి వచ్చే వాళ్ళు అయి ఉండొచ్చు. దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది చాలామందికి తెలియదు. సో ఒక్కసారి మా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎలా ప్రాసెస్ ఉంటుంది, మొత్తం ఎక్కడ నుండి స్టార్ట్ చేయాలి వాళ్ళు, ఎలా ఉంటుంది?
డెఫినెట్గా అండి, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే చాలామంది పేరెంట్కి స్టూడెంట్స్కి ఈ క్వశ్చన్ అనేది ఎప్పుడూ మైండ్లో ఉంటుంది, ఎక్కడ నేను స్టార్ట్ చేయాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి.
ఈ ప్రాసెస్ అన్నది చాలా చాలా straight forward and very clear అండి. ఎందుకంటున్నాను అంటే ఈ ప్రాసెస్లోని first student mind set prepare అవ్వాలి. అండర్ గ్రాడ్యుయేషన్ స్టార్ట్ అయినప్పుడే నేను బయటికి వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నాను అని అంటే ఫస్ట్ టెక్నికల్ ఆస్పెక్ట్ మీద ఫస్ట్ ఫోకస్ చేయాలి ఈ 4 ఇయర్స్లోని. Not only that, technical ఆస్పెక్ట్తో పాటు వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్. ఎందుకు అని అంటే ఓవర్సీస్లోని entire mode of teaching is English. English communication మీరు మాట్లాడగలగాలి. అట్ the same time అవతల వాళ్ళు మాట్లాడింది మీరు అండర్స్టాండ్ చేసుకోగలగాలి. Not just an Indian style of communication but a foreign language. దానికోసమని ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే test of English as a foreign language, TOEFL అని ఒక ఎగ్జామ్ ఉందండి. అలాగే ఐఈఎల్టీఎస్ అని ఇంకో ఎగ్జామ్ ఉందండి. ఇది ఏంటంటే ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ ఎంత ఉన్నది అనేది టెస్ట్ చేయడానికి, స్టూడెంట్ది టెస్ట్ చేయడానికి ఈ రెండు ఎగ్జామ్స్ అనేది రాయాలి. రెండిట్లో ఏదో ఒకటి రాసినా సరిపోద్ది. Now on the other side వాళ్ళ అనలిటికల్ స్కిల్స్, క్వాంట్ ఎబిలిటీ ఇవన్నీ టెస్ట్ చేయడానికి వాళ్ళకి జిఆర్ఈ అనే ఒక ఎగ్జామ్ ఉన్నదండి. ఆ ఎగ్జామ్ వాళ్ళు క్వాలిఫై అయితే సరిపోతుంటుంది. ఇప్పుడు చాలా వరకు యూనివర్సిటీస్ ఎలా అన్నారంటే జిఆర్ఈ ఎక్సెప్షన్ ఇస్తున్నారు ఆన్ బేసిస్ ఆఫ్ ఒకవేళ వాళ్ళ under graduation marks without any backlogs ఉంటే జిఆర్ఈ రాయాల్సిన అవసరం కూడా లేదు. So answer to your question ఏంటి అని అంటే ఫస్ట్ ఇయర్ నుంచి మీరు జాగ్రత్తగా బ్యాక్లాగ్స్ లేకుండా విత్ గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్తో ఉంటే స్టూడెంట్ ప్రొఫైల్ అసెస్ చేసి ఈ రెండు ఎగ్జామ్స్తో పాటు వాళ్ళకి యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్స్ చేసి అప్లై చేయొచ్చు.
సార్, మరొకటి ఏంటి అంటే కనుక చాలామంది ఈ పేరెంట్స్ పంపించిన డబ్బులు చాలామందికి సరిపోవు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఏమైనా వర్క్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయా? అలానే మనకి అక్కడ ఫుడ్ కానివ్వండి, లేదంటే ఉండడానికి క్యాంటీన్ కానివ్వండి, హాస్టల్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఎలా ఉంటాయి అసలు? ఇవేమైనా వాళ్ళకి ఛాన్సెస్ ఎలా ఉంటాయి?
షూర్ అండి. ఇప్పుడు world is a global village అన్న కాన్సెప్ట్ వచ్చేసింది. మీరు వరల్డ్లో ఏ కార్నర్కి వెళ్ళినా ఇండియన్ ఫుడ్ అన్నది కంపల్సరీ దొరుకుతుంది.
ఓకే.
అది యుఎస్ అయినా తీసుకోండి, యూకే అయినా తీసుకోండి, కెనడా అయినా తీసుకోండి, ఆస్ట్రేలియా అయినా తీసుకోండి. హ్యావింగ్ సెడ్ that, ఈ మాట ఎందుకు అన్నాను అని అంటే ఏ ఇంటర్నేషనల్ స్టూడెంట్, నేను ఈ టాపిక్లోని అమెరికాని తీసుకుందాం. ఓకే, యుఎస్లో ప్రతి స్టేట్లోని ఏదో ఒక యూనివర్సిటీలో మన ఇండియన్ స్టూడెంట్స్ అన్నది ఉన్నారు. ఫర్ అన్ ఇండియన్ స్టూడెంట్ వాళ్ళు లీగల్గా 21 hours of work permit ఉంటుందండి ఆన్ క్యాంపస్ చేసుకోవడానికి. ఆన్ క్యాంపస్ చేసుకున్న వాళ్ళు చదువుతూ వాళ్ళు ఎర్న్ చేసుకోవచ్చు. ఎర్న్ చేసుకున్నప్పుడు they can buy their own groceries or they can cook. So అది అన్నది చాలా చీప్గా ఉంటుంది. వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఎన్ని అప్పులు చేయాలా లేదా లోన్స్, పెద్ద పెద్ద లోన్స్ అప్లై చేయాలా అన్నది కూడా టెన్షన్ ఉండాల్సిన అవసరం లేదు. సో వెరీ ఇప్పుడు ఏంటంటే టాప్ యూనివర్సిటీస్ ఏ కాకుండా mid level universities or below mid level universities కూడా లోన్స్ అన్నది చాలా ఈజీగా ఇస్తున్నారండి.
ఓకే.
నేను వెళ్ళినప్పుడు కూడా ఎడ్యుకేషన్ లోన్ అప్లై చేసుకునే వెళ్ళాను. So before I finish my masters, I was able to clear my education loan. ఎందుకు అని అంటే వాళ్ళు ఇచ్చిన పరిమితమైన ఆ 21 hours of work permit ఉంటుంది కదండి, ఆ వర్క్ పర్మిట్లోని మీరు పార్ట్ టైం జాబ్ చేస్తూ, మీరు చదువుకుంటూ మీ ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేయొచ్చు without any financial stress.
okay Sir, మరొక విషయం ఏంటి అంటే చాలా కన్సల్టెన్సీ వాళ్ళు స్టూడెంట్స్ని తీసుకెళ్తారు, అనేదర్ స్టేట్స్కి తీసుకెళ్తారు. బట్ చదువు అయిపోయిన తర్వాత అక్కడ వదిలేయడం, లేదంటే వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఉంటారు. సో మీరు మీ నుండి పంపించిన స్టూడెంట్కి ఎంతవరకు ప్రోత్సాహాన్ని అందిస్తారు, ఎంతవరకు సపోర్ట్గా ఉంటారు? అట్ the time ఏంటంటే స్టడీస్ అయిపోయిన తర్వాత జాబ్ విషయంలో కూడా మీ నుండి ఎలాంటి సహకారం అందుతుంది వాళ్ళకి?
రైట్, ఇది చాలా చాలా క్రిటికల్ అండి. Most of the consultancies right now in India స్టూడెంట్ని వాళ్ళని అడ్మిషన్ వచ్చినంత వరకు, లేదా వాళ్ళు ఫ్లైట్ ఎక్కినంత వరకు, లేదా వాళ్ళు అడ్మిషన్ ఫస్ట్ సెమిస్టర్ అయినంత వరకు సపోర్ట్ చేస్తారండి. దాని తర్వాత మా పని అయిపోయింది అన్నట్టు వాళ్ళ వైఖరి ఉంటుంది. హియర్ మేమేం చేస్తామంటే, మేము కంప్లీట్గా student from the time he gets admission till he lands in United States or any other country, till he reports at the university, వాళ్ళు ఫస్ట్ సెమిస్టర్ కాదు, వాళ్ళ ఎంటైర్ మాస్టర్స్ ప్రోగ్రామ్స్ అయినంత వరకు ఆ స్టూడెంట్తో అనేది మేము కమ్యూనికేషన్ మెయింటైన్ చేస్తామండి. ఎందుకంటే ఆయన కరెక్ట్గా చదువుతున్నారా, కంప్లీట్ అవుతుందా, లేదా ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, ఇబ్బందులు పడితే ఎలా సజెస్ట్ చేయొచ్చు అన్నది. ఒకవేళ మాస్టర్స్ సక్సెస్ఫుల్గా అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏ టెక్నాలజీలో వాళ్ళు వెళ్ళాలనుకుంటున్నారు, వాళ్ళ ఇంటర్వ్యూస్ ఎలా అవ్వాలి, ఏ కంపెనీస్కి అప్లై చేయాలి, ఎవరిని రీచ్ అవుట్ అవ్వాలి, ఆ గైడెన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే మా సిస్టర్ కంపెనీ కూడా యుఎస్లో ఉన్నది. వాళ్ళు ఏంటంటే as a their own employees లెక్కని తీసుకొని విత్ ఫ్రీ ఆఫ్ ఛార్జ్ అండి, no extra payment for this. ఆ ఫ్రీ ఆఫ్ ఛార్జ్తోని వాళ్ళకి కంప్లీట్ ఏమంటారు ట్రైనింగ్ అన్నా అవ్వండి, లేదా ఇంటర్వ్యూ, మాక్ ఇంటర్వ్యూస్ అయినాయండి, ఎలా అప్లై చేయాలి, ఆ సపోర్ట్ కూడా ఇస్తామండి till they get their job.
Mohammed గారు, మరొక క్వశ్చన్. ఇది చాలామంది ఈ క్వశ్చన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒకసారి అనదర్ స్టేట్కి వెళ్ళి మాస్టర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ చదువుకున్న వ్యక్తికి జాబ్స్ అక్కడ ఉన్నాయా, తీసుకునే సిచ్యువేషన్స్లో ఆ కంట్రీస్ ఉన్నాయా, లేదంటే కనుక అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ ఇండియాకి రావాల్సిన సిచ్యువేషన్ ఏంటి?
ఓకే, ఈ విషయంలో మటుకు నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తానండి.
ఓకే.
నేను కరెక్ట్గా వెళ్ళిన టైంలోని కాస్త రిసెషన్ టైం ప్లస్ అక్కడ గవర్నమెంట్ మారిందండి. అప్పటి డెమోక్రటిక్ గవర్నమెంట్ ఒబామా గారు ఉండేవారు, ఆయన దిగి ట్రంప్ గారు అన్నది ప్రెసిడెంట్గా అయ్యారు. ఆ టైంలో కొంచెం మన భారతీయులకు ఇబ్బంది పడ్డారా అనేది చిన్న ఇది ఉన్నదండి. But it all depends upon yourself.
మీకు 100 ఉద్యోగాలు అవసరం లేదండి. మీరు టెక్నికల్గా, కమ్యూనికేషన్ పరంగా మీరు ఎలిజిబుల్ అయితే మీకు ఒకే ఒక ఉద్యోగం కావాలి. ఆ ఫోకస్ అన్నది మీరు ఉద్యోగం నెతుక్కునే ప్రయత్నాల్లో పెట్టాలే కానీ, అరే నెగిటివ్ మైండ్ సెట్తో ఉండి లేదా నెగిటివ్ ఎన్వైర్న్మెంట్లో ఉండి ఉంటే మటుకు మీకు జాబ్ రావడం కష్టం, మీరు మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. అదైతే నేను Clear.
Okay.
But me mind set అన్నది ఎప్పుడు నేను చదువుకున్నాను, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, నేను ఎలా జాబ్ నెతకాలో నాకు తెలుసు అన్న కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటే మటుకు మీరు ఎలాగైనా గెట్ ఇన్ అవ్వచ్చు, H1B కూడా అప్లై చేసుకోవచ్చు.
Okay, right. Thank you so much sir. ఎందుకంటే మా ప్రేక్షకులకి చాలా మంచి విషయం తెలియజేశారు. Thank you so much.
You welcome అండి. Thank you for asking this question.